మిత్రులారా, POOJI CREATIONS TELUGU ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం ఇంతకు ముందు టెట్లో 120 నుంచి 140 మార్కులు మధ్యన పొందినవారు ఈసారి టెట్ రాయాలా, రాయడం వలన మంచిదా కాదా అనే విషయాన్ని గురించి చర్చిద్దాం. నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం ఇంతకు ముందు టెట్లలో 130, 140 మార్కులు వచ్చినా సరే ఈ టెట్కు అప్లై చేసి రాయడమే మంచిది. ఎందుకంటే డిఎస్సి లాంటి ఎగ్జామ్స్లో మనకి 0.01 మార్కులతో కూడా పోస్ట్ను కోల్పోయే అభ్యర్థులు చాలామంది ఉన్నారు. మనకి డిఎస్సిలో టెట్ మార్కులకు 20% వెయిటేజీ ఉంటుంది కాబట్టి మనం టెట్లో పొందిన ప్రతి మార్కు కూడా విలువైనదే కాబట్టి ఒకసారి టెట్ రాయడం మంచిదే అని నా అభిప్రాయం. అలాగని 130 దాటిన వాళ్ళు టెట్ కోసం ప్రత్యేకంగా ప్రిపేర్ అవ్వవసరం లేదు. ఎందుకంటే మనం డిఎస్సికే గట్టిగా ప్రిపేర్ అవుతాం. కానీ మనం డిఎస్సికి చదివిన ప్రతి టాపిక్ కూడా మనకి టెట్లో ఉపయోగపడుతుంది. మనం టెట్ కోసం అయితే ప్రత్యేకంగా చదవాల్సిన అవసరం లేదు. కానీ మన డిఎస్సి అభ్యర్థుల్లో ఎక్కువ మంది మధ్యతరగతి చెందిన వారమే ఉంటాము. కానీ టెట్ ఫీజు ఏమో 750 రూపాయలు ఉంటుంది. కానీ మనం టెట్ ఎగ్జామ్కి రాయడం వలన మనకి మంచే జరుగుతుంది. ఎందుకంటే డిఎస్సికి ముందు ఈ ఎగ్జామ్ రాయడం వలన ఎగ్జామ్ ఫీర్ అనేది చాలా వరకు పోగొట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం చదివింది డిఎస్సికే చదువుతాము. 1-2 మార్కులు పెరిగినట్లయితే మాత్రం మనకి చాలా మేలు జరిగినట్లేని, పెరగకపోయినా సరే మనం డిఎస్సికి ముందు ఈ టెట్ ఎగ్జామ్ రాయడం వలన మనకు ఒక గ్రాండ్ టెస్ట్ రాసే ఫీలింగ్ అనేది వస్తుంది. ఇలా రాయడం వలన మనకి ఒక ప్రాక్టీస్ టెస్ట్ రాసినట్లేనే, అది కూడా కంప్యూటర్ బేస్లో రాసినట్లు అనిపిస్తుంది. ఇలా రాయడం వలన మనకి చాలా ఉపయోగకరం. నెక్స్ట్ మనకి ఎగ్జామ్ అంటే భయం కూడా చాలా వరకు పోతుంది. మనం చేసే పొరపాట్లు ఏవనేవి కూడా తెలుస్తాయి. కాబట్టి మనం టెట్ ఎగ్జామ్ రాయడం ఒక విధంగా మంచిదే. కాబట్టి నా అభిప్రాయం ప్రకారం అయితే మాత్రం 130, 145 వచ్చినా సరే ఒకసారి టెట్ ఎగ్జామ్ రాయడం వలన మంచే జరుగుతుంది. అలాగని టెట్ కోసం అయితే ప్రత్యేకంగా ప్రిపేర్ అవ్వాల్సిన పని అయితే లేదు. డిఎస్సి కోసమే మనం ప్రిపరేషన్ గట్టిగా కొనసాగిస్తూ టెట్ వచ్చేటప్పుడు అది రాస్తే అది మనకు ఉపయోగకరమే అని నా భావన. మిత్రులారా, డిఎస్సి ఎగ్జామ్కి సమయం తక్కువగా ఉంది కాబట్టి ఈ రోజు నుంచే మీరందరూ కూడా ప్రిపరేషన్ సమయాన్ని పెంచి ఈ డిఎస్సికి గట్టిగా ప్రిపేర్ అయ్యి ఖచ్చితంగా ఈసారి ఉపాధ్యాయ వృత్తిలో మీరందరూ కొలువుదీరాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి.